తన విద్యార్థి చేతిలోని దారుణ హత్యకు గురైంది ఓ స్కూల్ ప్రిన్సిపాల్. హర్యానా యమునా నగర్లోని వివేకానంద స్కూల్లో 12వ తరగతి కామర్స్ విద్యార్థి ఈ ఘాతుకానికి తెగబడ్డాడు. తనను ప్రిన్సిపల్ రీతూ చాబ్రా తిట్టారనే కోపంతో తుపాకీతో 3 రౌండ్లు కాల్పులు జరిపాడు. బాధితురాల్ని హుటాహుటిన ఆసుపత్రికి తరలించినా ప్రయోజనం లేకపోయింది. చికిత్స పొందుతూ ఆమె చనిపోయింది. ప్రిన్సిపాల్పై కాల్పులు జరిపిన విద్యార్థిని పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే మైనర్ కావడంతో అతని వివరాలను వెల్లడించలేదు. తన తండ్రికి చెందిన లైసెన్స్ గల రివాల్వర్తో విద్యార్థి కాల్పులకు తెగబడ్డాడు. పిల్లల్లో నేర ప్రవృత్తి పెరిగిపోతుంది. నిన్నగాక మొన్న యూపీ లక్నోలో 1వ తరగతి అబ్బాయిపై కత్తితో దాడి చేసింది 6వ తరగతి విద్యార్థిని. అంతకుముందు రేయాన్ స్కూల్లో 2వ తరగతి చిన్నారిని గొంతు కోసి చంపాడు 11th class అబ్బాయి. వేలు లక్షల్లో ఫీజులు దండుకుంటున్నా తమ పిల్లలకు విద్యతో పాటు క్రమశిక్షణ నేర్పడం లేదని స్కూళ్లపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు తల్లిదండ్రులు. కానీ తాజా సంఘటనలో విద్యార్థి ఘాతుకానికి ఓ ప్రిన్సిపాల్ బలి కావడం ఆందోళన కలిగిస్తోంది. టీవీలా, సినిమాలా, లేక మన సమాజమా, చుట్టూ ఉన్న పరిస్థితులా? పిల్లల్లో పెరిగిపోతున్న ఈ నేర ప్రవృత్తి కారణం ఏంటి? ఈ సందేహాలకు సమాధానం చెప్పేదెవరు?